ఏప్రిల్ పద్నాలుగు ఉదయం తెల్లవారుజామున ఎటువంటి ట్రాఫిక్ లేకముందే నేను హైదరాబాదులోని పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని కుటుంబంతో సందర్శించాలనుకుంటున్నాను. మరి దీనికి మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులని, నాయకులని, మిత్రులని, మన శ్రేయోభిలాషులందరినీ రమ్మని పిలుస్తున్నాను. రండి, ఒక బ్యాగు వేసుకొని, దాంట్లో వాటర్ బాటిల్ వేసుకొని, రెండు బిస్కెట్ ప్యాకెట్లు వేసుకొని, వీలైతే ఫ్రూట్స్ వేసుకొని తెల్లవారుజామునే ట్రాఫిక్ లేకముందే అక్కడికి రండి. పొద్దంతా అక్కడ గడిపేద్దాం. అక్కడ నుంచి చిన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రభుత్వమే ఒక నిర్వహణ కమిటీ వేసి ఏర్పాట్లు చేస్తుంది. అక్కడ పాల్గొని భారత రాజ్యాంగ పీఠికని చదివి వెళ్దాం. పెద్ద అంబేద్కర్ దగ్గర మద్యం మానేస్తానని, వ్యభిచారం చెయ్యనని, అలాగే జీవహింస చేయనని, గొప్పగా జీవిస్తానని, శాస్త్రీయంగా జీవిస్తానని మనం ఒక ఐదు ప్రతిజ్ఞలు, ఉత్తమమైన కుటుంబము, వ్యక్తిగత జీవితము గొప్పగా ఉండడం కోసం కావలసిన ఐదు ప్రతిజ్ఞల్ని పెద్ద అంబేద్కర్ బొమ్మ కాడ మన కుటుంబంతో, మన స్నేహితులతో కలిసి చాలా గొప్పగా జరుపుదాం. మరి తప్పకుండా మీరందరూ రావాలని, వచ్చేవారు కింద ఇచ్చినటువంటి ఈ నంబర్కి, ఇది కొత్త వాట్సాప్ నంబరు, ఎంఎన్ఎస్ సంఘం నంబరు, ఈ నంబర్ నా వద్ద ఉంటుంది. దీనికి నేను వస్తున్నానని రిప్లై ఇవ్వగలరు. అలాగే మన సభ్యులు మూడు వేల మంది ఉంటారు. వాళ్ళందరికీ ఫోన్ చేయడం నా ఒక్కడికి చాలా కష్టం. వాట్సాప్లో చాలామంది చూస్తున్నారు, కానీ స్వయంగా మన సంఘం నుంచి ఒకరు వాళ్ళకి ఫోన్ చేస్తే చాలా సంతోషపడతారు. మీలో ఎవరైనా ఒక యాభై నిమిషాలు సంఘం కోసం కేటాయిస్తానంటే నాకు యాభై ఫోన్ నంబర్లు ఇవ్వండి అని నాకు వాట్సాప్ పెట్టండి. కింద ఉన్న ఈ నంబర్కే పెట్టండి. నేను మీకు యాభై ఫోన్ నంబర్లు ఇస్తాను. యాభై మంది కొత్త మిత్రులను ఈ ఏప్రిల్ ఫోర్టీన్త్ కోసం మీకు నేను పరిచయం చేస్తున్నాను. మనమందరం ఒకరికొకరం మాట్లాడుకుందాం. తెల్లవారుజామునే వద్దాం. అక్కడ ఎటువంటి ర్యాలీ ఉండదు, జెండాలు ఉండవు, బ్యానర్లు, ఫ్లెక్సీలు, హంగామా ఏమీ ఉండదు, ఎలాంటి డిమాండ్స్ కూడా ఉండదు. మన సంఘ యూనిఫామ్ నల్ల చొక్కా వేసుకొని ఒక్కసారి బాబాసాహెబ్ అంబేద్కర్కి సెల్యూట్ చేసి మనము చిన్న అంబేద్కర్ దగ్గరికి వచ్చి రాజ్యాంగ పీఠిక ప్రతిజ్ఞ చేసి ప్రశాంతంగా తొమ్మిది గంటల లోపు మళ్ళీ ఎవరింటికి వాళ్ళం వెళ్ళిపోదాం. హైదరాబాదు చూడగాలనుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టమైన చోటుకి వెళ్ళి చూడవచ్చు. మర్చిపోవద్దు, black shirt, bag, biscuit packet, fruits and water bottle. Thank you. ఫ్రీగా ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి. జై ఇన్సాన్.